హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఒక ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చండి. రెండే రెండు నిమిషాల్లో కుట్టే పని లేకుండా ఓల్డ్ శారీస్ను ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. కాబట్టి నేను ఈ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నానండి. నాకు చాలా వరకు బాగా నచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఓల్డ్ శారీని నీట్గా వన్ లేయర్గా పరుచుకునేసి నేను టేప్ తీసుకునేసి 2 ఇంచీలు మార్కర్తో, అంటే నేను టేప్ తీసుకుని 2 ఇంచీలు మార్క్ చేసుకునేసి మార్కర్తో కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఒకవేళ మనకు టేప్ అనేది లేకపోతే నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా లాంగ్ స్కేల్ తీసుకునేసి లాంగ్ స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు అనేది మనం శారీ పైన పెట్టుకునేసి మార్కర్తో మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా ఈ ఓల్డ్ శారీని 8 పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలాగా శారీని 8 పీసెస్గా కట్ చేసుకునేసి ఒక బ్లౌజ్ పీసును తీసుకునేసి బ్లౌజ్ పీసును కూడా ఇదే విధంగా 2 ఇంచీలు నేను మార్క్ చేసుకునేసి 4 పీసులుగా కట్ చేసుకున్నానండి. మనము శారీలోనే మొత్తము 12 పీసులుగా కట్ చేసుకోవచ్చు. నేను ఒక డిజైనరు doormat లాగా రెడీ చేసేదానికి ఈ విధంగా నేను డబుల్ కలర్ లాగా వేస్తున్నానండి. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు, కుట్టే పని లేదు, చాలా టైం కూడా పట్టదు. రెండే రెండు నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా ఒక బ్లౌజ్ పీస్ని తీసుకున్నాను. 4 లేయర్స్గా 4 పీసులుగా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకున్నానండి. దీన్ని కూడా మనము 2 ఇంచీలు వెడల్పు టేప్తో పెట్టుకునేసి మనం కత్తెరతో కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించిన విధంగా శారీని 8 పీసెస్గా, బ్లౌజ్ పీస్ను 4 పీసెస్గా కట్ చేశానండి. చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా స్ట్రైట్గా మనము నేల మీద పరుచుకునేసి తర్వాత అవి మనము కరెక్ట్గా పెట్టుకోవాలండి. లెంత్ అనేది ఇలాగ పెట్టుకునేసి మనము ఉలన్ కానీ యాంకర్ థ్రెడ్ కానీ తీసుకునేసి వీటికి మధ్యలో అనేది మనము 2 టైమ్స్ రౌండప్ చేసుకునేసి 2 టైమ్స్ ముడి వేసేసేయాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఇలాగ ఓల్డ్ శారీస్తో రీయూజ్ ఐడియాస్ చాలా వరకు చేశాను, తప్పకుండా చూడండి. అదేవిధంగా శారీ టెజల్స్ కూడా trending sari tassels, fancy item sari tassels, mirror work చాలా వరకు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా సెర్చ్ చేయండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము కట్ చేసుకున్న పీసెస్కు మధ్యలో కరెక్ట్గా ఈ విధంగా ఉలన్ కానీ యాంకర్ థ్రెడ్ కానీ తీసుకునేసి 2 టైమ్స్ రౌండప్ చేసి చుట్టుకొనేసి తర్వాత 2 టైమ్స్ ముడి వేసేసేయాలండి. తర్వాత ఈ కట్ చేసుకున్న క్లాత్ను మనము ముడి వేసాం కదండి, దాన్ని స్ట్రైట్గా పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ స్ట్రైట్గా పెట్టుకునేసి ఈ శారీ క్లాత్ను తర్వాత ఈ బ్లౌజ్ పీస్ను మొత్తము మనకు 12 వచ్చినాయి కదండి. ఈ 12 అనేది మనము ఒక్కొక్కటి అంటే ఒక్కొక్కటి విడదీయకుండా 2 లేయర్స్ 2 లేయర్స్గా మనం పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా 12 పీసులను మనము 2 లేయర్స్గా 2 లేయర్స్గా పెట్టుకుంటే 6 పీసుల్లాగా, అంటే ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా వస్తుందండి. తర్వాత మనము యాంకర్ థ్రెడ్ కానీ ఉలన్ కానీ తీసుకునేసి 2 లేయర్స్కు నేను వీడియోలో చూపించిన విధంగా 2 టైమ్స్ ముడి వేసి ఆ థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. 2 లేయర్స్కు 2 లేయర్స్కు మనము ఈ విధంగా థ్రెడ్తో మనము 2 టైమ్స్ ముడి వేసి కట్ చేసుకోవాలండి. ఈ థ్రెడ్ అనేది మనం కుట్టే పని లేదు, చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో అందమైన doormat, designer doormat అనేది వేస్ట్ క్లాత్లతో ఓల్డ్ శారీస్ కలర్ పోయినవి చినిగిపోయిన వాటితో ఈ విధంగా చేసుకోవచ్చు నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నాకు మాత్రము చాలా బాగా నచ్చిందండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మనము నేను వీడియోలో చూపించిన విధంగా మనము 2 లేయర్స్కు ముడి వేసుకునేసి తర్వాత ఒక ఫ్లవర్ లాగా మధ్యలో వస్తుందండి. తర్వాత మళ్ళా మనము సెకండ్ లేయర్ కూడా అదే విధంగా తీసుకోవాలండి. మీకు నిదానంగా నేను చూపిస్తున్నానండి, ఎందుకంటే మీకు నీట్గా అర్థం కావాలనేసి ఈ విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ నిదానంగా చూపిస్తున్నాను. ఈ విధంగా 2 లేయర్స్ 2 లేయర్స్ను మనము వీడియోలో చూపించిన విధంగా మనం జాయింట్ చేసుకుంటూ ఈ విధంగా థ్రెడ్ కానీ ఉలన్ కానీ తీసుకోవాలండి. మనము ఈ ఓల్డ్ శారీస్కి తర్వాత బ్లౌజ్ పీస్కు మనము తీసుకున్న థ్రెడ్ అనేది డిఫరెంట్గా ఉండాలండి. సేమ్ కలర్ అనేది తీసుకోవద్దండి. ఇలాగా నేను అందుకనేసి ఎల్లో కలర్ తీసుకునేసి ఈ విధంగా మీకు నీట్గా అర్థం కావాలనేసి ఈ విధంగా నేను నిదానంగా చూపిస్తున్నానండి. ఇలాగా 1 లేయర్ అన్ని అంటే 2 లేయర్స్ 2 లేయర్స్ మనం జాయింట్ చేసుకుంటూ ఒక లేయర్ లాగా మొత్తం కుట్టేసినామనుకోండి, అక్కడ ఒక ఫ్లవర్ లాగా మిడిల్లో వస్తుంది. తర్వాత అదే విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా సెకండ్ రౌండ్ అనేది మనం అదే విధంగా మనము జాయింట్ చేసుకోవాలండి. 2 లేయర్స్ 2 లేయర్స్ను మనం థ్రెడ్తో అనేది 2 టైమ్స్ ముడి వేసుకుంటే చాలండి. 2 టైమ్స్ ముడి వేసుకునేసి కత్తెరతో నీట్గా థ్రెడ్ అనేది కట్ చేసుకునేసినామంటే ఈజీగా రెండే రెండు నిమిషాలకు ఈజీగా అందమైన doormat అనేది మనము ఈ వేస్ట్ క్లాత్లతో ఈ విధంగా చేసుకోవచ్చని నా ఐడియా అండి. చాలా వరకు మన ఛానల్లో ఇలాంటివి చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. అలాగా సెర్చ్ చేయడమే కాదండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా నేను ఈ లేయర్స్ అనేది జాయిన్ చేసుకుంటూ మనము చివరి వరకు, అంటే ఈ క్లాత్ ఎంత ఉందో మనకు అంత క్లాత్ వరకు మనము ఈ విధంగానే క్లాత్ అనేది మనము ఈ థ్రెడ్తో జాయిన్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్లో రంగోలీ కూడా చాలా వరకు వేశాను. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా అన్ని లేయర్స్ను 2 2 లేయర్స్ను మనం జాయిన్ చేసుకుంటూ వస్తే చివర్లో ఈ విధంగా క్లాత్ అనేది మిగులుతుంది కదండి. చివర్లో కూడా నేను మళ్ళా చూపిస్తున్నాను చూడండి మరొకసారి. ఇలాగా మనము చివర్లో కూడా మనము ఈ విధంగా 2 లేయర్స్ 2 లేయర్స్ అనేది జాయిన్ చేసుకుంటూ వస్తే మనకు అందమైన డిజైనరు doormat ఏ కాదండి, ఒక ఫ్లవర్ షేప్లో వస్తుంది. ఇలాగ ఫ్లవర్ షేప్లో వచ్చిన doormat మనము డోర్కు ఫ్రంట్ భాగంలో వేసినామంటే చాలా బాగుంటుంది కదండి. ఇలాగ మనము జాయింట్ చేసేసిన తర్వాత చివరిలో క్లాత్ అనేది ఈ ఓల్డ్ శారీని తర్వాత ఈ బ్లౌజ్ పీసును మనము 2 ఇంచెస్ అనేది లెంత్ అనేది పెట్టుకునేసి ఆ ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ అనేది మనము క్రాస్గా ఉండేది నీట్గా కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగా మనము కట్ చేసేసుకున్నామనుకోండి, ఆ 2 లేయర్స్ను మనం జాయింట్ చేసిన దాన్ని కట్ అంటే 2 ఇంచెస్ అనేది లెంత్ పెట్టుకునేసి కట్ చేసేసుకునేసి తర్వాత మనము ఆ 2 పీసెస్ అంటే 2 లేయర్స్గా మనము తీసినామంటే అది ఒక ఫ్లవర్ లాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. దీన్ని నేను 2 ఇంచెస్గా నేను కరెక్ట్గా కొలత పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము 2 ఇంచెస్ అనేది మార్క్ చేసుకునేసి ఈ విధంగా 2 ఇంచెస్ 2 ఇంచెస్ అనేది కట్ చేసుకున్నామంటే, అంటే క్రాస్ అనేది లేకుండా ఈ లేయర్స్ను మనం ఓల్డ్ శారీని తర్వాత ఈ బ్లౌజ్ పీసు లేయర్స్ను మనము క్రాస్ అనేది లేకుండా కత్తెరతో నీట్గా 2 ఇంచెస్ అనేది మార్క్ చేసుకునేసి కట్ చేసుకోవాలండి. ఈ డిజైనర్ doormat మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రెండే రెండు నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. మీకు డబుల్ కలర్లోగా ఇది doormat అనేది నేను చేశాను. సింగిల్ కలర్ అయినా కూడా చాలా బాగుంటుంది. అంటే సింగిల్ కలర్ అయితే మనం శారీనే మొత్తం పీసెస్గా కట్ చేసుకోవాలండి. అంటే మొత్తము 12 పీసెస్గా కట్ చేసుకోవాలండి. నేను బ్లౌజ్ పీసును 4 పీసెస్గా, తర్వాత శారీని ఓల్డ్ శారీని 8 పీసెస్గా కట్ చేసుకున్నా కనుక ఈ విధంగా డబుల్ కలర్ doormat అనేది నేను రెడీ చేశాను. మీ ఇష్టం అండి, అది శారీనే మనము 12 పీసెస్గా కట్ చేసుకునేసి ఒకే కలర్ లాగా కూడా చేసుకోవచ్చండి. నేను చూడండి, ఇది ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చింది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, రెండే రెండు నిమిషాల్లో ఈజీగా అందమైన doormat అనేది రెడీ చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.